M news కి స్వాగతం. మండపేట పట్టణంలో YSR పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పట్టణ YSR పార్టీ కన్వీనర్ ముమ్మిడివరపు బాపిరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన M L C Thota Trimurthulu, municipal chairman Pativada Nookadurgarani, Y C P నేతలు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, కర్రి పాపారాయుడు, రెడ్డి రాజబాబు ముందుగా రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు చేతుల మీదుగా YSR పార్టీ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకొని పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మీడియాతో మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
YSR కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రాష్ట్రం అంతా కూడా ఒక పండగ దినంగా జరుపుకునేటువంటి ఈ కార్యక్రమం. YSR కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఆవిర్భవించి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగో సంవత్సరాలు అడుగు పెడుతున్నటువంటి ఈ సంవత్సరం సందర్భంగా మండపేట నియోజకవర్గ YSR పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ పార్టీ యొక్క విధి విధానాలు ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ లేని పార్టీకి లేనటువంటి ఎజెండాతో ముందుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఉన్న రాజకీయ పార్టీలన్నీ వాళ్ళకి అధికారంలోకి ఏ రకంగా రాగలుగుతాం అనేటువంటి దాని గురించే ఆలోచించే రాజకీయ పార్టీలు. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన అది కాదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికాన్ని ఏ రకంగా నిర్మూలించాలి, అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి సమాజంలో గౌరవం ఇవ్వాలి, రైతుల్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి, రైతులు వ్యవసాయాలు వదిలేసి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళందరినీ మళ్ళీ వ్యవసాయం చేసుకునేటువంటి స్థాయికి తీసుకురావాలంటే రైతాంగానికి సంబంధించినటువంటి వనరులన్నీ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వాళ్ళకి ఉన్నటువంటి వ్యవసాయం మీద వచ్చే ఆదాయాన్ని పెరగాలి. దీంతో పాటు ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కలగాలి, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు, క్రిస్టియన్స్, మైనార్టీస్ ఎవరైతే సమాజంలో గుర్తింపు లేనటువంటి వ్యక్తులందరికీ కూడా సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావాలి. వాళ్ళకి మహిళలకి సగౌరవంగా ప్రతి విషయంలోనూ కూడా, అంటే భర్త భార్యాభర్తలు ఇద్దరు జీవితంలో సగభాగం అంటారు. అది ఊరికే క్షేత్రానికే పరిమితం కాకుండా వాస్తవ పరిస్థితుల్లో కూడా ఆ స్థాయికి మహిళలందరినీ కూడా తీసుకురావడం కోసం జగన్మోహన్ రెడ్డి ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని, అన్ని వర్గాలని కూడా సమానంగా చూడాలనేటువంటి ఒక ఆలోచనతోటి మూడు ప్రాంతాలు ఉన్నాయి, రాయలసీమ, కోస్తా, ఉత్తరాంధ్ర. ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందాలి పారిశ్రామికంగా, మరి వ్యవసాయపరంగా అన్ని రంగాల్లోనే అభివృద్ధి చెందాలనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఏజెండా. ఆ లోగోలోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఆ విధంగా మరి రాబోయే రోజుల్లో ఇప్పటికే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక నెల రోజుల్లో, నెల పదిహేను రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మళ్ళీ రెండోసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఇప్పుడు మనం అనుకున్నటువంటి ఏదైతే చాలా వరకు ఆయన సఫలం అయ్యాడు. ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని కార్యక్రమాల నుండి మిగిలినటువంటి స్థాయికి వంద స్థాయికి ఆ ఫలితాలన్నీ ప్రజలకి చేరవేసేటువంటి దిశగా ఆయన ముందుకెళ్ళాలంటే రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది మనం చేస్తూ ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాలి. విశ్వసనీయత, కృతజ్ఞత అనేటువంటి దానికి మరి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి కోరుకుంటూ దీనికి కార్యకర్తలందరికీ కూడా మరొకసారి నా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.